100 రూపాయలు ఇచ్చారండి. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ సాసులు చిన్నమ్మ తల్లి ఎల్లవేళగా కాపాడగాక. ఆహా
రాయలేలిన నాటి రతనాల సీమలో రాజులాగా పుట్టినావమ్మా మా తల్లి గారు, రాళ్ళ పాలైపోతివా మా తల్లి గారు, కన్నీట పాలైతివా. ఆ ఇల్లిడిసి నీవు పోగా ఇల్లు తిన్నది ఆయా, దొడ్డిడిసి నీవు పోగా దొడ్డి తిన్నది ఆయా, దేవలోకము చేరుకుంటివా మా తల్లి గారు, దేవతయి కాపాడవా మాయమ్మ గారు, దేవతయి కాపాడవా. ఆ అయ్యో కొడుకులను విడనాడి కోడాన్య విడనాడి, అల్లులను విడనాడి ఆడబిడ్డ విడనాడి, స్వర్గలోకము చేరుకుంటివా మా తల్లి గారు, నీవు దేవలోకము చేరినావమ్మా మా తల్లి గారు, దేవతయి కాపాడవా. ఆ జై లక్ష్మీ రమణ గోవిందో, రాధికారమణ గోవిందో. ఆహా నాథ నాథ నా ప్రాణనాథ నా ప్రాణనాథ, నాథ నాథ నీవు ఆలోచించవా నా ప్రాణనాథ నీవు. ప్రాణేశ్వర 7 మంది కొడుకుల సంపద మనకే ఉన్నది నాథ. నాథ ప్రాణేశ్వర,
ప్రాణేశ్వర రా ఇక్కడ.
ఏం మనిషేనా?
ఏం చెప్పిన రా ఇట్లా. ఏమరా బుద్ధి శుద్ధి ఉందా మొగునికి? వదిలేసిపోతే ఇట్లే కదా నువ్వు, ఇట్లే కదా నువ్వు కానీ పెళ్ళామని వదిలేసింది మొన్న నా బట్ట.
ప్రాణేశ్వర 7 మంది కొడుకుల సంపద మనకే ఉన్నది అనాథ.
భార్య అమ్మడి.
ప్రణేశ్వర 6 మంది కొడుకులనైనా పెళ్లి చేసినాము.
అవును భార్యమణి.
నాదా చిన్న కొడుకు వెంగళరెడ్డికి పెళ్ళే కాలేదే.
అవును భార్యమణి.
ప్రాణేశ్వర పరమట దేశము ఎద్దల బేరము పైదల తినావా నీవు. ప్రాణేశ్వర
భార్యమణి.
ఆయమ్మను కదిలి చక్క ఉందో లేదో, కదిలి చెట్ల ఏం పేరా? లచ్చిందే ఉమ్మా. ఓ అమ్మ తెల్లారి నుంచి బాగుంటుంది కదమ్మా. కో లచ్చిందే ఒక్క
అమ్మో
కో రే వెళ్ళిపోయింది చూడరా అమ్మ.
పామొచ్చ. అయ్యో రాత్రంతా అయ్యో బతికా ఉంది కదరా.
ఏమో కదలకన్నా ఉంటే పైర జల్లిగాడు పైర రే అమ్మకో.
నాకు
ఏయ్ ఛార్జింగ్ పెట్టాడా?
ఏడే ఉందా?
ప్రాణేశ్వర,
భార్యమణి.
మన గర్భములో 7 మంది కుమారులు జన్మించారు.
అవును అవును భార్య.
6 మందికి పెళ్లి చేశాము. చిన్న కొడుకు వెంగళడికి ఇంకా పెళ్లి కాలేదు. పరమటి దేశం ఎద్దల పేరు వెళ్తున్నారు కదా.
అవును భార్య.
పోయిన చోట ఎద్దులు కుదిరినా కుదరకపోయినా మన చిన్న కుమారుడికి తగవైన పెళ్లి సంబంధం చూసుకురండి నాదా.
భార్యమణి, నువ్వు చెప్పిన విధముగానే కుమారుడికి ఒక మంచి సంబంధం చూసి వచ్చేతను.
ప్రాణేశ్వర. అవును,
అలాగే నీవు కూడా తలారమని చేత సద్ది బత్యం కట్టించు భార్య.
అలాగే ప్రాణేశ్వర.
అలాగే వెళ్ళి వచ్చేదమ్మా.
ఆహా, వాళ్ళరెడ్డి మాటలు ఆలకించింది ఆ బామాదరసాని అమర పెదరెడ్డి సాని. అవును బాబు. అవునా, పరుగు పరుగున పోతాదమ్మా బామాదరసాని. ఆడుతూ పాడుతా పోతుందమ్మా ఈ వేళలోన.
మాదరసాని ఒరే సాసవల నాకు ఇప్పుడు అవరా ఆడుతా పాడుతా వస్తాదమ్మా బామాదరసాని ఒరే ఈ వేళలోనా.
అయ్యో ఆడుతా పాడుతా వస్తాడమ్మా బామా దొరసాని వల్ల నాకు.
అరే పట్ట పట్టారా సంక పట్టారా తోటి దాలారి ఒరే తల. అబ్బా
యాలమ్మ నువ్వే పిచ్చించుకుంటున్నావు.
యారా చెయ్యేసేది నువ్వు?
కొండల కొండల
రే దర్జుడు
సాయిద్దులు ఉండరు పెడతారు.
దర్జురా కట్టు తీసుకున్న కాళ్ళు చేయని చెప్పేది.
నాకు ఇరగదింగమని చెప్తున్నావా? నేను నించేలా
బ్యాంకులో కన్నా చేయేస్తేవా కొడుకా.
రే తలారి, పరమడి దశ మెద్దలు మీరు వెళ్తున్నారు కదా.
తన్నానే దేవటన్న నాన్న నానా బావుడా కొండదేవురా టింగు టింగు నా టింగు నా టింగు.
రే అప్పయ్యా, మరి దారులు తినడానికి egg rice, chicken biryani, mutton biryani, egg pulao, 3 కోడిగుడ్లు కట్టనాయన.
మా తినడానికి అబ్బా ఓహో నోరు ఆదివారం కోడిగుడ్లు తింటామా?
ఏమిరా ఏమి
పొద్దుమ్మా నా గుడ్డు నీకే.
నీ గుడ్డు నాకా? బాగుందా?
టీ పెట్టుకో. మా పొండ్లుగులాడేమ్మా టీ పెట్టు.
ఎట్లా రాయమ్మ పనులు ఆడుతాను ఇది మా క్లాసే.
డౌడ్కేసి తజుంటండి ఓ నా క్లాస్మేట్ అయ్యి మేము ముందరకు పోతాను, నేను వెనక్కి వస్తా అంతే.
ఎట్లా? అందుకని
నా క్లాస్మేట్
బోర్డు పలక తీసుకునే వేసినావా?
బోడి పిల్లకి అయిపోయి ఓడగొట్టేసినాడు ఫోన్లు చెప్పిన మాట దానికి.
తలారి, నువ్వు కోడిగుడ్లు తినవని నీకు లెమన్ రైస్ కట్టాను, పులుసన్నం కట్టినా, చిత్రాన్నం కట్టా బాబు.
కట్టినావా?
ఏనాయనా?
మూడు ఒకటే కదమ్మా.
రే ఆకులు వేరు వేరు ఆకులు వేసినా నాయన.
ఏమేంటి వేసినావు?
ఒక దాంట్లో కానగాకులు వేసిన, ఒక దాంట్లో జిల్లెడాకులు వేసిన.
ఆహా,
ఏమంటారా?
ఏమంటివే?
సెల్లుతారనుకుంటాను సమయం మా మీదకి రా.
నా చెల్లి అడి పెట్టిన కన్నపడుకున్న పిచ్చిలు పిచ్చిలే.
ఏమన్నాడమ్మ వాడు?
అలాగే తల్లి, బాయ్ బాయ్.
సరే నాయన, మరి దగ్గరికి వెళ్ళవచ్చునా? ఏ
నా సెకండ్ రెడ్డోరు కదా చూడు సార్.
ఓ
ఎవరు నేను? ఎవరు నేను?
దర్శనం కదా.
దర్శనం మెత్తబడా?
ఏనాటి ఈ బంధమే నాటిదో.
అమ్మా.
నిన్న కనిపించింది, ఈ పొద్దు పరకతో కొట్టింది. అప్పారెడ్డి ఈడాడుతూ సస్తానాడేమో.